Welcome to Exam Tricks YouTube channel. ఈరోజు మనం national sports awards national sports awards గురించి నేర్చుకుందాం. నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్స్ గురించి నేర్చుకుందాం ఈరోజు. ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ స్టేట్కైనా సెంట్రల్కైనా చాలా ఎక్కువ ఎక్కువ సార్లు పడుతుంది ఇది. ఆ టాపిక్ని అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇది ఇంపార్టెంట్ టాపిక్ కనుక క్వశ్చన్లు ఎలా అడుగుతాడని కూడా కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం మనం. First of all actually national sports awards అనేవి యాక్చువల్లీ సిక్స్ సిక్స్ కేటగిరీస్లో ఇస్తారనమాట. సిక్స్ కేట <coughs> నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్స్ అంటే మొత్తం ఇవే, ఇంకా ఇవి తక్కువ వేరే అవార్డ్స్ ఉండవు నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్స్. అదేంటి? Major Dhyan Dhyan Chand Khel Ratna award, Arjun award, Dronacharya award, Major Dhyan Chand award, Abdul Kalam Azad also known as MAKA trophy and Rashtriya Khel Puraskar ఇవన్నీ ఇస్తారనమాట. ఇవి ఇవన్నీ అవార్డ్స్ ఎవ్రీ ఇయర్ ఇస్తూ ఉంటారు మనకి ఈ అవార్డ్స్, నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్స్. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి ఎగ్జామ్లో, సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్కైనా. వీటి గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. Actually Tenzing Norgay national adventure award అనేది సేమ్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ అవార్డ్స్తో కలిపిస్తున్నారు అనమాట. ఈ సిక్స్ అవార్డ్స్తో కలిపిస్తున్నారు. ఏది? Tenzing Norgay national adventure awards కూడా ఈ సిక్స్ అవార్డ్స్తో కల్పిస్తున్నారు రెండు వేల ఇరవై నాలుగు నుంచి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది కూడా ఈ అవార్డు కూడా గుర్తుపెట్టుకోండి. Actually next first of all Major Dhyan Chand Khel Ratna award గురించి మనం డిస్కస్ చేసుకుంటే ఏంటంటే, యాక్చువల్లీ ఫస్ట్ మనకి ఈ అవార్డ్స్ ఉన్నాయి కదా సిక్స్, ఈ six awards plus Tenzing Norgay national award అనేది మనకి ఇచ్చి మినిస్ట్రీ ఏంటంటే Ministry of Youth Affairs and Sports. ఈ ఈ మినిస్ట్రీ వాళ్ళు ఇస్తారనమాట. ఎవరు ప్రజెంట్ చేస్తారు మనకి? అదే స్పోర్ట్స్ పర్సన్కి ఎవరు విన్ అయ్యారో వాళ్ళకి, ఎవరంటే ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ని ప్రజెంట్ చేస్తారనమాట. వాళ్ళకి ఎవరు అనౌన్స్ చేస్తారో ప్రైజెస్, నీకు ప్రైజ్ వచ్చింది, నీకు ఈ ప్రైజ్ వచ్చింది, ఈ ప్రైజ్ వచ్చింది అలాగని వీళ్ళు అనౌన్స్ చేస్తారు Ministry of Youth Affairs and Sports. But present చేసేది ఎవరు? President. First Major Dhyan Chand Khel Ratna award first దానికి వెళ్తే యాక్చువల్లీ ఈ అవార్డు అనేది దేనికి ఇస్తారంటే out standing performances in sports. ఇదే ఇంకా మంచిగా స్పోర్ట్స్లో మంచిగా బాగా పర్ఫామ్ చేసిన వాళ్ళకి ఇస్తారనమాట. యాక్చువల్లీ ఇదే దేన్ని ఇస్తారో ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు కదా, రెండు వేల ఇరవై మూడు కాకుండా ముందు రెండు వేల ఇరవై నాలుగు కదా ఇది, ఈ ముందు నాలుగు సంవత్సరాలు లా తర్వాత మాము ఈ రెండు వేల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ సంవత్సరాలు ఈ four years spanning over four years అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈ స్పోర్ట్స్ అవార్డ్స్ ఇస్తున్నారంటే రెండు వేల ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై ఇరవై పంతొమ్మిది ఈ నాలుగు సంవత్సరాల్లో అవుట్ స్టా అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ చేస్తారు చూడు స్పోర్ట్స్ పర్సన్స్, వాళ్ళకి ధ్యాన్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అనేది ఇస్తారనమాట. వాళ్ళకే ఇస్తారు ఈ ఫోర్ ఇయర్స్. ఇది కూడా ఇంపార్టెంట్. ఏంటి ఎలా అడుగుతాడు క్వశ్చను, ఈ అవార్డ్స్ ధ్యాన్ మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఎన్ని సంవత్సరాలు లో కలి స్పానింగ్ స్పానింగ్లో ఇస్తారంటే ఫోర్ సంవత్సరం ఫోర్ ఇయర్స్ అనమాట. Four years. Actually Major Dhyan Chand Khel Ratna అనేది ఇంతకు ముందు మనకి రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అనేది ఉండేది అనమాట. రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అని పేరు పిలువబడేది. బట్ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులో ఆగస్టు పదహారు ఆరు ఆగస్టు ఆరున మోడీ మోడీ గవర్నమెంట్ ఏం చేసింది, ఈ పేరుని మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా మార్చేసింది అనమాట. యాక్చువల్లీ ఇంతకుముందు మనకి రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు అని పిలిచేవాళ్ళం రెండు వేల ఇరవై ఒకటి వరకు. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా పిలుస్తున్నారు అనమాట. ఇది ఇది కూడా ఏ డేటు ఏ డేట్లో మా ఏ సంవత్సరంలో మార్చిందంటే రెండు వేల ఇరవై ఒకటి. ఈ సంవత్సరం కూడా ఇంపార్టెంట్. ఫస్ట్ ఫస్ట్ దీన్ని మేజర్ రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు అని అంటారన్నమాట. దీన్ని ఇదే ఈ అవార్డే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డే highest award given to sports person. ఇదే మీ ఇదే హైయెస్ట్ అనమాట. ఇప్పుడు సపోజ్ ఇదే హైయెస్ట్ స్పోర్ట్స్ స్పోర్ట్స్ అవార్డులో ఇండియాకు వచ్చేసరికి ఇది it is highest sports, దీనికన్నా పెద్ద స్పోర్ట్స్ అవార్డు లేదు. అదొకటి. ఫస్ట్ ఏంటి మనం గుర్తెట్టుకోవాల్సింది ఏంటి, ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు, నైన్టీన్ నైంటీ వన్ నైంటీ టూలో స్టార్ట్ స్టార్ట్ చేశారు మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. అది ఫస్ట్ ఫస్ట్ రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అనే వాళ్ళు అని పిలిచేవాళ్ళమి. బట్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి దాని పేరు మార్పు ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా మార్చేశారు. ఇది ఫోర్ ఇయర్స్ బ్యాక్లో బాగా అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ వాళ్ళకి ఇస్తారనమాట. ఆ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. దానికి క్యాష్ ప్రైజ్ ఎంత అంటే ఇరవై ఐదు లక్షలు. మేజర్ జే ధ్యా ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుకి క్యాష్ ప్రైజ్ ఇరవై ఐదు లక్షలు. యాక్చువల్లీ ఫస్ట్ ఫస్ట్ మనకి ఇండియా ఇండియా ఈ ధ్యాన్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న award, major Dhyan Chand Khel Ratna award first first nineteen ninety one ninety two టూలో ఎవరికి వచ్చిందంటే ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ అనమాట విశ్వనాథ్ ఆనంద్ విశ్వనాథన్ ఆనంద్ ఈయనకు వచ్చిందనమాట. ఈయన దేనికి రిలేటెడ్, చెస్ చెస్ అనమాట. ఈయన first person to to receive a Major Dhyan Chand Khel Ratna award అదండి. ఇప్పుడు రీసెంట్గా మనకి రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడులో ఇరవై మూడులో చిరాగ్ చంద్ర చంద్రశేఖర్ శెట్టి, రంకిరెడ్డి సాత్విక్ రాజు వీళ్ళు ఇద్దరు బ్యాడ్మింటన్కి రిలేటెడ్ అనమాట. వీళ్ళిద్దరికి వచ్చింది రెండు వేల ఇరవై మూడులో. ఇప్పుడు క్వశ్చన్ ఎలా అడగొచ్చు, ఫస్ట్ ఫస్ట్ అవార్డు ఎవరికి వచ్చింది, విశ్వనాథ్ ఆనంద్ గారికి వచ్చింది. ఎప్పుడు స్టార్ట్ చేశారు, నైన్టీన్ నైన్టీ వన్ నైన్టీ టూలో. ఇప్పుడు రీసెంట్గా చిరాగ్ చంద్రశెట్టి వీళ్ళిద్దరికి వచ్చింది అనమాట. అది ఏ స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు, అది కూడా బ్యాడ్మింటన్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అవార్డుకి వెళ్తే Arjun awards. Arjun awards actually Arjun awards అనేది nineteen ninety one nineteen sixty వన్లో స్టార్ట్ చేశారు. ఈ అవార్డు ఎవరికి ఇస్తారంటే స్పోర్ట్స్ పర్సన్స్కి ఇస్తారనమాట. అంటే ఆ సంవత్సరంలో ఆ సంవత్సరంలో బాగా ప్రతిభ కనబ కనబరిచిన వారికి ఇస్తారనమాట క్రీడల్లో. యాక్చువల్లీ ఈ క్యాష్ ప్రైజ్ అంతా పదిహేను లక్షలు, క్యాష్ ప్రైజ్ పదిహేను లక్షలు. ఫస్ట్ యాక్చువల్లీ మనకి నేను ఈ first cricketer to receive this award Salim Durani అని ఎందుకు చెప్తున్నానంటే ప్రత్యేకంగా రెండు వేల ఇరవై మూడులో మనకి మహమ్మద్ షామీకి వచ్చిందనమాట. షామీకి వచ్చింది. Is the only cricketer in రెండు వేల ఇరవై మూడులో two thousand twenty three Arjuna అవార్డ్స్లో షామీ ఒకడే ఫస్ట్ క్రికెటర్ అనమాట. Same first cricketer receive this award ఎవరో సలీం దురానీ, ఫస్ట్ రిసీవ్ అయిన ఈయన అనమాట, సలీం దురానీ. ఇది తెలుగులో ఉందో చదువుకోండి. అవార్డు నైన్టీన్ సిక్స్టీ వన్లో ప్రారంభించారు. పదిహేను లక్షలు క్యాష్ ప్రైజ్. ఎవరికంటే మొత్తానికి ఎంతమందికి వచ్చింది? Twenty six twenty six sports పర్సన్స్కి వచ్చినాయి అనమాట. స్పోర్ట్స్ పర్సన్స్కి ఇవి ఈ పదహారు ఇరవై ఆరు మందిని. ఇక్కడ క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే how many spo how many sports persons selected for the Arjuna award? ఎంతమంది? ఇరవై ఆరు మంది, twenty six members twenty six members number మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి. అర్జున్ అవార్డ్స్ మొత్తం ట్వంటీ సిక్స్ మెంబర్స్కి వచ్చింది. అందులో మ్యాక్సిమం నేమ్స్ అయితే గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి, బట్ మీ మెమొరీ ఎందుకు ఫిలప్ చేసుకోవడం అవసరం లేదు అంటే మెయిన్ మెయిన్ వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మహమ్మద్ సా మహమ్మద్ షామీ ఉన్నారు. మహమ్మద్ షామీ అని ప్రతి ప్రతి ఒక్కరికి తెలుసు, ఎందుకంటే is cricketer. Cricket అనేది మన దేశంలో బాగా ఫేమస్ కనుక ఈయన ప్రతి ఒక్కరికి తెలుసు మహమ్మద్ షామీ అనేది. యాక్చువల్లీ ఆడి క్వశ్చన్ అలా ఆడాడు, who is the first cricketer అని అడిగే ఛాన్స్ ఉంది సలీం దురాని. ఇప్పుడు అందరికీ తెలిసిన బిట్లు అడగడం లేదండి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఎలా అడుగుతున్నాడంటే వీడికి జస్ట్ పై పైన చదివేస్తున్నాడా లేకపోతే బ్యాక్గ్రౌండ్ కవర్ చేసుకొని చదువుతున్నాడా అనేది ఎగ్జామినర్ ఆలో క్విక్ ఇన్సిస్ట్ చేసి అడుగుతున్నాడు అనమాట. చా బ్యాక్గ్రౌండ్ చదువుతున్నాడా, బ్యాక్గ్రౌండ్ చదవకుండా చదివిన వాళ్ళు, పై పైన చదివిన వాళ్ళు ఎగ్జామ్ క్వాలిఫై అవ్వలేరు అంత ఈజీగా. అందుకని మీరు ఈజీగా సక్సెస్ అవ్వాలంటే బ్యాక్గ్రౌండ్ కూడా వెరిఫై చేసుకోండి. బ్యాక్గ్రౌండ్ చాలా ఇంపార్టెంట్, అంటే రీసెంట్ దానికి సంబంధించింది. ఈ మహమ్మద్ షామీ మెయిన్ మెయిన్ కొన్ని ఆటలు ఉంటాయి, కొన్ని ఉంటాయి. ఇప్పుడు పా శీతలదేవి శీతలదేవి ఉంది కదా, పారా అథ్లీట్. యాక్చువల్లీ ఈవిడ ఆవిడకి రెండు చెయ్యిలు ఉండవు, ఈవిడ జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చిందనమాట. యాక్చువల్లీ స్టేట్ కూడా గుర్తుపెట్టుకోండి. ఆర్చరీ, పారా ఆర్చరీ వీడికి ఈవిడ చాలా మంచి డైరెక్ట్ మోడీ గారే ఈవిడ్ని మెచ్చుకున్నారనమాట శీతలదేవి. ఇంకా ఇటువంటి వాళ్ళు బాగా బాగా ఉన్న వాళ్ళని, బాగా రీసెంట్గా న్యూస్లో ఉన్న వాళ్ళని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. ఈక్విస్టేరియన్ ఇవి వీళ్ళు కూడా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి అనమాట. ఒకసారి మామూలుగా ఇప్పటికప్పుడు ఒక రెండు మూడు సార్లు చదివితే ఆటోమేటిక్గా మీ పేర్లు గుర్తుంటాయండి. ఎలా అడుగుతాడంటే క్వశ్చన్ ఇక్కడ, which of the following not received Arjuna award అలాగని ముగ్గురు పేర్లు ఇచ్చి ఒక పేరు some other some other name ఇస్తాడు అనమాట. ఇక్కడ అలా ఇస్తాడు, అలాగన్నా ఇవ్వచ్చు. ఏంటంటే ఇప్పుడు శీతలదేవి ఏ స్పోర్ట్స్కి సంబంధించిన వారు అని అడుగుతాడు అనమాట. పారా పారా ఆర్చరీ. ఇలా మీరు తెలుసు ముందే ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఉంటే ఈజీగా అటెంప్ట్ చేసేయగలరు అనమాట. అంటే ఒక ఐడియా మామూలుగా ఇలాగే అడుగుతున్నాడు. యాక్చువల్లీ మనకు తప్పదండి, మరి గుర్తుపెట్టుకోవడం తప్పదు, ఇలాగే అడుగుతున్నాడు, అది ఎస్ఎస్సిలో అయినా రైల్వేలో అయినా. నెక్స్ట్ మూడో అవార్డు ద్రోణాచార్య అవార్డు. ద్రోణాచార్య అవార్డు అంటే మనకి తెలిసిందే, ఎవరికి? గురువుకి ఇస్తారు. ఈ స్పోర్ట్స్ పర్సన్స్ తీర్చిదిద్దిన వారికి ఇస్తారనమాట. ఇదిగో స్పోర్ట్స్ టీచర్స్కి ఇస్తారు. ఇది ఎప్పుడు స్థాపించారు? యాక్చువల్గా నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో స్థాపించారు అనమాట. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి ఇవ్వడం స్టార్ట్ చేశారు ఈ అవార్డుని. యాక్చువల్లీ ఈ ద్రోణాచార్య అవార్డుని రెండు విధాలుగా ఇస్తారు. ఒకటి ఏంటంటే life time achievement award, life life time award and regular category. అలాగే రెండు విధాలుగా ఇస్తారు. లైఫ్ టైం అచీవ్మెంట్ వాడికి పదిహేను లక్షలు, రెగ్యులర్ వాడికి పదిహే పది లక్షలు ఇస్తారు అనమాట ప్రైజ్ మనీ. అదే మనకి అర్జున్ అవార్డ్స్లో ఎంతమంది ఎంత ఇస్తారో పదిహేను లక్షలు. ఇది ఇక్కడ లైఫ్ టైం అచీవ్మెంట్లో పదిహేను లక్షలు ప్రైజ్ మనీ, ఇది పది లక్షలు ఇలా ఇస్తారనమాట. ఇంకా యాక్చువల్లీ సక్సెస్ఫుల్ కోచ్ స్పోర్ట్స్ పర్సన్స్కి ఇస్తారు, స్పోర్ట్స్ టీచర్స్కి ఇస్తారు. అదొకటి గుర్తుపెట్టుకోండి ద్రోణాచార్య అవార్డు. యాక్చువల్లీ మనకి ఇక్కడ రెగ్యులర్ కేటగిరీలు, రెగ్యులర్ కేటగిరీలో వీళ్ళకి వచ్చింది ఎవరో ఫైవ్ మెంబర్స్కి. ఇక్కడ క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే ఇలా కూడా అవ్వచ్చు, ద్రోణాచార్య అవార్డు రెగ్యులర్ కేటగిరీలో ఎంతమందికి వచ్చింది అని అడుగుతాడు అనమాట. ఫిఫ్ ఫైవ్ మెంబర్స్కి వచ్చింది. సో నెంబర్ కూడా గుర్తుపెట్టుకోండి ఫైవ్ మెంబర్స్కి. ఈ శ్రీ లలిత్ కుమార్ అనేవా ఆయన ద్రోణాచార్య అవార్డు వచ్చింది రెగ్యులర్ కేటగిరీలో. ఆయన ఏ స్పోర్ట్స్ టీచ్ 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 చేస్తాడు అంటే ఏ స్పోర్ట్స్ కోచ్ అనమాట, అంటే రెస్లింగ్. ఇలా గుర్తుపెట్టుకోండి ఇవి తప్పదు మరి, ఇంక ఇలాగే ఇలాగే ఇస్తాడు ఆడు క్వశ్చన్లు అయితే ఇలాగే అడుగుతున్నాడు. మీరు అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు అప్పుడప్పుడు నేను కూడా మీరు ఎప్పుడైనా కరెంట్ అఫైర్స్లో ఎవరైనా ఉన్నారంటే దానికి తగ్గట్టు నేను చెప్తానండి, ఏ ఏ స్పోర్ట్స్కి అవార్డు వచ్చింది దీనికి, ఏ ఏ స్పోర్ట్ రిలేటెడ్ అది కూడా చెప్తాను. ఇంకో మలకంబ, ఇటువంటి ఫేమస్ స్పోర్ట్స్ ఉంటాయా ఇవి. ఇది actually Madhya Pradesh state state sport అనమాట ఇది మలకంబ అనేది. ఇటువంటి కొద్దిగా ఇప్పుడు హాకీ, చెస్, రెస్లింగ్, అథ్లెటిక్స్ అంటే తెలిసిపోద్ది. మలకంబ అనేది మన మన స్టేట్, మన ఇండియానికి సంబంధించి ఇండియాలోనే ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇటువంటి అడిగే అవకాశం ఉంది. గణేష్ ప్రభాకర్ దుర్వేకర్ ఇది అనమాట. ఇలా ఉంటుంది ఇదే ఈ అవార్డు మలకంబ, మలక జిమ్నాస్టిక్స్లా ఉంటుంది ఇదే మలకంబ అండి. ద్రోణాచార్య ఇదేంటి రెగ్యులర్ కేటగిరీలో, ఇది life life time achievement category. అదే ద్రోణాచార్య అవార్డే లైఫ్ టైమ్ అచీవ్మెంట్ కేటగిరీలో మొత్తం ముగ్గురికి ఇచ్చారు. క్వశ్చన్ ఎలా కూడా అడుగుతారు, లైఫ్ టైమ్ అచీవ్మెంట్ కేటగిరీలో ద్రోణాచార్య అవార్డు ఎంతమందికి ఇచ్చారు? ముగ్గురికి. ఇది టేబుల్ టెన్నిస్ అండి ఇదనమాట. ఎవరు? శ్రీ జాస్క్రిత్ సింగ్ గార్వెల్ గోల్ఫ్, శ్రీ బన్సకర్ ఈ కబడ్డీ, శ్రీ జయంత్ కుమార్ బుసిలాల్ టేబుల్ టెన్నిస్. మొత్తం ముగ్గురికి ఇచ్చారనమాట లైఫ్ టైం అచీవ్మెంట్. అదే రెగ్యులర్ కేటగిరీలో అయితే ఐదుగురికి, Lalit Kumar wrestling, Ramesh chess, Mahavir Prasad Saini Saini para athlete, Suvendra Singh hockey, Ganesh Prabhakar Durvekar Mallakhamb. ఇవి గుర్తుపెట్టుకుని ద్రోణాచార్య అవార్డ్స్. నెక్స్ట్ అవార్డుకి వెళ్తే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. ఇప్పుడు ఆల్రెడీ ఖేల్ అది మేజర్ ధ్యాన్ చంద్ అవార్డు, ఇది ఇది గుర్తుపెట్టుకొని కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇదేంటి మేజర్ ధ్యాన్ చంద్ అవార్డు. ఇంకోటి మన ఫస్ట్ అవార్డు ఏంటి? మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు, అది ఖేల్ రత్న. ఇంకో చూపిస్తాను చూడండి, ఇదిగోండి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు, ఇది ఫస్ట్ది. ఇది నాలుగోది ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. యాక్చువల్గా ఇది రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అన్న అవార్డు అనేవారు ఎప్పుడు వరకు, రెండు వేల ఇరవై ఒకటి వరకు. బట్ రెండు వేల ఇరవై ఒకటి తర్వాత మార్చేశారు కదా. సో మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటి తర్వాత. సేమ్ దీనికి దీనికి కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఫస్ట్ దానికి ఫోర్త్ దానికి, ఈ రెండు డిఫరెంట్ అవార్డ్స్ అనమాట. మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు మనకి ఇది రెండు వేల టూ రెండు వేల రెండు నుంచి ఇస్తున్నారు అనమాట. దీన్ని టూ థౌజండ్ టూ నుంచి ఇస్తున్నారు. దానికి వెళ్దాం. రెండు వే రెండు వేల రెండు వేల రెండు నుంచి ఇస్తున్నారు అనమాట. ఇది ఏంటి, highest honour life time achievement award అనమాట. స్పోర్ట్స్లో లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు అనమాట ఈ స్పోర్ట్స్లోనే. ఇప్పుడు మొత్తం మేజర్ ధ్యాన్ చంద్ మేజర్ ధ్యాన్ చంద్ అవార్డు ఎన్ని వచ్చి ముగ్గురికి వచ్చింది. Manjusha Kanwar badminton, Vineet Kumar Sharma hockey, Kavitha Selvaraj kabaddi. ఇప్పుడు నీకు మీకు ఇక్కడ స్టాటిక్ కవర్ చేస్తున్నాను, ఇప్పుడు కరెంట్లో ఉన్న రీ న్యూస్ కవర్ చేస్తున్నాను. ఇప్పుడు ఆడు స్టాటిక్ ఇప్పుడు ఎలా కరెంట్లో ఉన్నది కూడా అడుగుతాడు, ఎవరికి వచ్చింది మేజర్ ధ్యాన్ చంద్ అవార్డు ఎవరికి వచ్చింది, మొత్తం ముగ్గురికి వచ్చింది. ముగ్గురు నెంబరు గుర్తుపెట్టుకోండి, పర్సన్స్ కూడా గుర్తుపెట్టుకోండి, ట్రై చేయండి. అంటే ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఏ స్పో ఇప్పుడు రెగ్యులర్గా మీరు స్పోర్ట్స్ న్యూస్ ఫాలో అవుతుంటే మీరు గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ అండి. ఏదో నేను నెలకోసారి కరెంట్ అఫైర్స్ చదువుతానంటే కష్టం. సో రెగ్యులర్గా రోజుకి ఎంత అండి, మహా అయితే twenty minutes to thirty minutes, twenty minutes to thirty minutes spend చేయండి కరెంట్ అఫైర్స్ మీద, మీకు ఇంకా ఈజీ అయిపోద్ది. మీరు కరెంట్ అఫైర్స్ అనేది ఒక సబ్జెక్ట్ కాదండి, అందులో ఎకనామిక్స్ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది, హిస్టరీ, ఈవెన్ హిస్టరీ అన్నీ అన్నీ ఉంటాయండి. సో దీన్ని ఒక సబ్జెక్ట్గా కన్సిడర్ చేయకుండా ఇది అన్ని సబ్జెక్టుల యొక్క కరెంట్ అప్డేట్స్నే కరెంట్ న్యూస్ అన్నమాట. ఇప్పుడు మీకు స్పోర్ట్స్ గురించి ఇది ఇలాగ అనమాట. అది Major Dhyan Chand award twenty twenty three. ఇంకోటి ఏంటి మన ఫిఫ్త్ వన్ ఏంటి, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ట్రోఫీ. ఈయన ఎవరంటే మనకి first educa education minister, first education minister, first education minister of India అనమాట ఈయన. యాక్చువల్లీ ఇది oldest national sport award in in India. ఇది కూడా గుర్తు గుర్తుపెట్టుకోండి. ఏంటి మౌలానా కలాం మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ అవార్డ్ ట్రోఫీ అనేది ఓల్డెస్ట్. ఎలా అడుగుతాడంటే which of the following sports sports award is oldest అని అడుగుతాడు అనమాట. సో మీరు ఇది గుర్తుపెట్టుకోండి. ఏంటి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ మో ఎంఏకేఏ, ఇదిగో ఎంఏకేఏ, ఇది ఓల్డెస్ట్ అనమాట. ఇప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్లో స్టార్ట్ చేశారు దీన్ని, అప్పుడు ఇవ్వడం స్టార్ట్ చేశారు అనమాట. యాక్చువల్లీ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ఈ అవార్డు అనేది దేనికి దేనికి ఇస్తుందంటే కొన్ని you universities ఉంటాయా, ఆ యూనివర్సిటీస్ ఒక యూనివర్సిటీకి ఒక యూనివర్సిటీకి అంటే ఇంటర్ ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్స్ ఉంటాయి కదా, వాళ్ళకి ఇస్తారు విన్న విన్నర్కి. ఇంటర్ ఇంటర్ యూనివర్సిటీ పెద్ద పెద్ద యూనివర్సిటీస్ మొత్తం. యాక్చువల్లీ మనకేంటి మౌలానా అబ్దుల్ కలాం అనేది ఎడ్యుకేషన్ సంబంధించిన పర్సన్ అనమాట. సో ఇన్స్టిట్యూషన్ అది యూనివర్సిటీస్ అంటే ఎడ్యుకేషన్ సంబంధించింది ఇన్స్టిట్యూషన్స్ అన్న యూనివర్సిటీస్. సో వాటి ఒక యూనివర్సిటీ ఇంకో యూనివర్సిటీ మధ్య టోర్నమెంట్స్ అవుతుంటాయి కదా, అందులో విన్ అయిన వాళ్ళకి ఇస్తారనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇరవై మూడులో మనకి ఏది విన్ అయిందంటే గురునానక్ దేవ్ యూనివర్సిటీ. గురునానక్ దేవ్ అంటే మనకి ఏంటి, సిక్కు ఫస్ట్ సిక్కు గురు ఫస్ట్ సిక్కు గురు గురువు అనమాట అది. ఇప్పుడు ఆయన ఆ యూనివర్సిటీ ఎక్కడుంది? అమృత్సర్. అమృత్సర్లో ఉంది. అమృత్సర్ ఎక్కడ? పంజాబ్లో ఉంది. పంజాబ్ దాన్నే గోల్డెన్ సిటీ గోల్డెన్ టెంపుల్ అంటారు. అమృత్ అమృత్సర్లోనే మనకు గోల్డెన్ టెంపుల్ ఉంటుంది, గోల్డెన్ టెంపుల్. అది విన్నింగ్ యూనివర్సిటీ అనమాట. ఏది? మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ట్రోఫీ విన్నర్ ఎవరు? మనకి Guru Nanak Dev university, Amritsar winning university ఇదనమాట. రన్నర్ రన్ రన్నర్స్ ఎవరు? లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ పంజాబ్లో ఉంటుంది, సేమ్ అది కూడా పంజాబ్లో ఉంది. కురుక్షేత్ర యూనివర్సిటీ కురుక్షేత్రలో ఉంది. కురుక్షేత్ర మనకి ఎక్కడ ఉంది? హర్యానాలో ఉంది, హర్యానా. ఇది సెకండ్ రన్నర్ అప్ అనమాట. ఇది first runner up, winner. Winner గుర్తుపెట్టుకొని చాలు, కన్ఫ్యూజ్ ఎక్కువ మనకి ఇష్టం వచ్చిందాన్ని మైండ్లో పెట్టేసుకోకండి. ఇక్కడ మనకి ఏయో కరెంట్ అఫైర్స్ చెప్పేస్తుంటారు, అవి ఏం గుర్తుపెట్టుకో అవసరం లేదు. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఎగ్జామినర్ ఎలా ఇస్తున్నాడు ఇవన్నీ ప్రీవియస్ ఇయర్ పేపర్స్లో ఎగ్జామిన్ చేసి మేము ఎలా చదివామో, ఎలాగా అయ్యా, ఎలా సెలెక్ట్ అయ్యో అవ్వగలిగామో ఆ ఆ వేలో మీకు చెప్తున్నాం. సో ఇష్టం వచ్చిన ఈ రన్నర్ అప్ అవసరం లేదండి, రన్నర్ అప్ అవసరం లేదు. మెయిన్ మెయిన్ పాయింట్స్ ఇది గుర్తు, ఇది వాడు గుర్తుపెట్టుకుంటే చాలు. ఏంటి, గురునానక్ దేవ్ యూనివర్సిటీ ఎక్కడుంది అంటే అమృత్సర్లో ఉంది, అదే విన్నింగ్ యూనివర్సిటీ. అదే మనకి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ఈ వచ్చిందనమాట. అది ఓల్డెస్ట్ స్పోర్ట్స్ అవార్డు అనమాట ఈ అవార్డు. అదండి. సిక్స్త్ వన్కి వెళ్దాం. రాష్ట్రీయ ఖేల్ రత్న ప్రోత్సాహన్ పురస్కార్. ప్రోత్సాహం ప్రోత్సాహం ప్రోత్సాహన అంటే ఏంటి? రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన పురస్కార్ అంటే స్పోర్ట్స్ని ఎంకరేజ్, ప్రోత్సహించడం అనమాట. ప్రోత్సహించే వాళ్ళకి ఈ అవార్డు ఇస్తారు. నువ్వు ఆ స్పోర్ట్స్ ఆడండి రా, ఈ ఆడండి అలాగని ప్రోత్సహిస్తాయి చూడు, వాళ్ళకి ఇస్తాయి అన్నమాట. ఇది ప్రైవేట్, బోత్ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాయి, గవర్నమెంట్ వాళ్ళకి ఇస్తాయి. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళకి ఇస్తాయి అనమాట. ఇప్పుడు సపోజు మీకు ఒక ఎగ్జాంపులే చెప్దాం. ఏంటి, మన ఆంధ్రప్రదేశ్లో ఆడుదాం ఆంధ్ర అలాగనే ఒక దాన్ని చేశారు. ఏంటి అది? Encouragement from state government, public state government అనమాట. ఆడుదాం ఆంధ్ర అనే స్పోర్ట్స్. మరి అటువంటి వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంది. రాష్ట్రీయ ఖేల్ రత్న పురస్కారం, ప్రోత్సాహం పురస్కారం, ఆడుదాం ఆంధ్ర అలాగని రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేశారు కదా, సేమ్ అలాంటిది అనమాట. అది ప్రైవేట్ వాళ్ళు అన్నా ప్రోత్సాహం ఇస్తే ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వచ్చు, గవర్నమెంట్ వాళ్ళకి ఇస్తే గవర్నమెంట్ వాళ్ళకి కూడా ఇవ్వచ్చు అనమాట. రెండు ఇద్దరికి ఇస్తారు. తెలుగులో ఉంది, చదవండి మీరు. యాక్చువల్లీ మనకి ఇది రెండు వేల తొమ్మిది నుంచి స్టార్ట్ చేశారు రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన పురస్కారం రెండు వేల తొమ్మిది. యాక్చువల్లీ ఈ ఇయర్లో మనకి ఈ ఇద్దరికి వచ్చినాయి అనమాట. ఎవరికి? వీళ్ళు ఏం చేస్తున్నారంటే యంగ్ టాలెంట్ని ఐడెంటిఫై చేస్తున్నారు అనమాట. అంటే స్పోర్ట్స్లో యంగ్ చిన్న చిన్న వయసులో స్పోర్ట్స్ టాలెంట్ని ఐడెంటిఫై చేయడం వల్ల ఈ ఈ యూనివర్సిటీకి వచ్చింది. ఏంటి? Jain deemed to be university Bengaluru, దీనికి వచ్చిందనమాట. ఏం ఏ అవార్డు వచ్చింది? రాష్ట్ర రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ పురస్కార్. ఇది మామూలుగా మీరు దీని పేరులో ఉన్న మీనింగ్, ఇన్నర్ మీనింగ్ తెలుసుకుంటే ఆటోమేటిక్గా అది ఎందుకు, దాని పర్పస్ ఏంటని తెలిసిపోద్ది. ఆ చిన్నపిల్లలు యంగ్ టాలెంట్ని గుర్తించినందుకు Jain Jain deemed to be university Bengaluru దీనికి వచ్చిందనమాట. ఇది encouragement meant to the sports through corporate social responsibility ఏదొచ్చింది? ఒడిస్సా mining corporate limited దీనికి వచ్చిందనమాట. ఈ కేటగిరీలో ఏంటి? ఎంకరేజ్ స్పోర్ట్స్ స్పోర్ట్స్ని encouragement through corporate social responsibility దా ఆ కేటగిరీలో మనకు ఒడిస్సా మైనింగ్ కార్పొరేట్ లిమిటెడ్కి వచ్చింది. Identification of new young talent, identification of young talent ఆ కేటగిరీలో మనకి Jain deemed to be university Bengaluru, ఈ రెండు యూనివర్సిటీకి వచ్చింది ప్రోస్ రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన పురస్కారం. లాస్ట్ లాస్ట్ ఇది రెండు వేల మనకి రెండు వేల నాలుగు నుంచి ఇవ్వడం స్టార్ట్ చేశారు ఈ నేషనల్ అవార్డ్స్తో కలిపి. ఇది actually two thousand twenty four two thousand twenty four నుంచి ఇవ్వడం, రెండు వేల నాలుగు నుంచి ఇవ్వడం స్టార్ట్ చేశారు నేషనల్ అవార్డ్స్తో కలిపి. బట్ దీన్ని ఇండివిజువల్గా ఇచ్చేవారు ఎప్పుడు? Nineteen four nineteen ninety four ఇయర్లో స్టార్ట్ చేశారు. యాక్చువల్లీ మీకు టెన్జింగ్ నార్గే నేషనల్ అవార్డు అనేది ఇప్పుడు యాక్చువల్లీ ఇది రెండు వేల ఇరవై రెండు అవార్డ్స్ అనమాట, టూ థౌజండ్ ట్వంటీ టూ awards. అంటే పాత గడిచిన సంవత్సరం యొక్క అవార్డ్స్ ఈ సంవత్సరం ఇస్తున్నారు. అంటే ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇచ్చారు ఈ అవార్డు. ఏకి నైన్టీన్ నైన్టీన్ నైంటీ ఫోర్కి సంబంధించిన అవార్డు నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఇచ్చారనమాట. సేమ్ అలాగే రెండు వేల ఇరవై ఇరవై రెండుకి సంబంధించిన అవార్డు రెండు వేల ఇరవై మూడులో ఇచ్చారు. అదే వీళ్ళిద్దరు ఇలా వచ్చిందనమాట. ఇవన్నీ ఏంటి? సవిత, లేట్ సవిత కన్వా కన్స్వాల్, లేట్ అంటే చనిపోయిందనమాట. Land adventure, Tulasi Chaitanya Motukuri water అడ్వ అడ్వ adventure. అంటే ఈ Tenzing Norgay national adventure award అంటే అడ్వెంచర్గా చేస్తారు కదా కొందరు. అడ్వెంచర్స్ అంటే కొత్త కొత్త ఇక్కడి నుంచి ఈ సముద్రం మొత్తం ఈదుకొని వెళ్ళిపోతారు కొందరు. ల్యాండ్ ల్యాండ్ అడ్వెంచర్స్ అంటే ఒకే సై సైకిల్ మీద దేశాలు మొత్తం తిరిగేస్తుంటారు, అది land land adventure. Air adventure అంటే ఏంటి? ఈ ఫ్లైట్స్లోని ఈ అన్నిటిలోని అడ్వర్టైజ్ అడ్వెంచర్ చేస్తుంటారు కదా, అదే పారాషూట్లు వేసుకొని అది వేసుకొని పారాషూట్లు వేసుకొని గాల్లో చేసుకునే అడ్వెంచర్స్ అవి ఇవి అన్నమాట. ఇవి ఈ అవార్డుకి సంబంధించి. ఇప్పుడు ఇప్పుడు మనకి ల్యాండ్ ల్యాండ్ అడ్వెంచర్లో సవిత కన్స్వాల్కి వచ్చిందనమాట. అదే Tulasi Chaitanya Motukuri water advantage, Anshu Kumar Tiwari air advent adventure, Praveen Singh life time achievement. మీకు ఇక్కడ అన్నీ గుర్తుపెట్టుకోవాలా సార్, అన్నీ గుర్తుపెట్టుకోవాలండి అని అడిగితే కాదు. చూడండి ఎలాగ మీరు ఒక క్లిక్ ద్వారా గుర్తుపెట్టుకుని లేటు ఆవిడ చనిపోయింది, సో ఇది అడిగే అవకాశం ఉంది. సవిత కన్స్వాల్ ల్యాండ్ అడ్వాంటే adventure. Life time achievement ఎవరికి వచ్చింది? ప్రవీణ్ సింగ్. ఈ రెండు గుర్తుపెట్టుకోండి, ఆటోమేటిక్గా ఈ రెండు కూడా మీకు గుర్తుండిపోతాయి. ఫస్ట్ ఈ రెండు గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి చాలు. ఈ రెండు బస్ట్ చదివేసి వదిలేయండి, ఈ రెండు గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. ఆటోమేటిక్గా నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు రిపీట్ చేస్తుంటారు కదా, ఇప్పుడు ఒకసారి చదువుకొని వెళ్ళిపోండి, ఎగ్జామ్ ముందు ఇంకోసారి చదవండి. సో మీరు ఈజీగా గుర్తుపెట్టేసుకోతారు అనమాట. Tenzing Norgay national adventure award adventure చేసే వాళ్ళకి ఇస్తారనమాట. యాక్చువల్లీ ఇవి అవార్డ్స్ ఫస్ట్ మొత్తం మొత్తం మనకు సెవెన్ అవార్డ్స్, నేషనల్ అవార్డ్స్ మొత్తం ఇవే నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్స్. అందులో మనకి ఇవి Dhyan Chand award, Arjun award, Dronacharya award, major Dhyan Chand award, Maulana Abul Kalam Azad, Rashtriya Khel Protsahan award, Tenzing Norgay award. మీకు స్టాటిక్తో పాటు కరెంట్ అఫైర్స్ కూడా స్టా కవర్ చేశాను. ఇది మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేసే రిపీట్ చేస్తేనే మీకు ఈ నేమ్స్ అనేవి గుర్తుంటాయండి. మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేయండి ఎప్పటికప్పుడు. రోజు ఒక థర్టీ మినిట్స్ అయినా మీరు ఈ స్పోర్ట్స్కి సంబంధించి, ఎకానమీకి సంబంధించి, పాలిటిక్స్ సంబంధించి, ఈ జాగ్రఫీకి సంబంధించి ఎప్పటికైనా కరెంట్ అఫైర్స్ అవే. కరెంట్ అఫైర్స్ అంటే అవే, అంటే మీరు ప్రతి సబ్జెక్టు అప్డేట్ అవుతున్నారు అనమాట. అలాగా మీరు రోజుకి ఒక థర్టీ మినిట్స్ స్పెండ్ చేస్తే చాలు. డైలీ కరెంట్ అఫైర్స్ కూడా ఈ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. మొత్తం అంత సింపుల్గా చెప్పట్లేదండి, చాలా జాగ్రత్తగా చెప్తున్నాం. ఏది ఇష్టం వచ్చిన కంటెంట్ ఏం ఇవ్వట్లేదు మీకు, చాలా ఇంపార్టెంట్ కంటెంట్ ఇస్తున్నాం. అంటే ఎగ్జామ్లో ఏది ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్ కాదు అంటే చాలా కంటెంట్ ఇచ్చేవాళ్ళు ఇచ్చేవచ్చు, బట్ అదంతా అవసరం లేదండి స్టూడెంట్. మీరు అన్న స్టూడెంట్స్కి ఎలా అంటే మొత్తం బుర్రలో పెట్టేసుకుంటే ఏది లాస్ట్కి వచ్చేసరికి కన్ఫ్యూజ్ అయిపోతాం. ఆ ఎగ్జామ్ ముందులో ఎంత రివిజన్ చేయడానికి మనకు టైం చాలదు. సో కూన్నే ఏది ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్ కాదు అనే దాన్నే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కరెంట్ అఫైర్స్లోనే కూడా. మీరు కరెంట్ అఫైర్స్ చూస్తే మా దాంట్లో ఒక కరెంట్ అఫైర్స్ చదువుతున్నానే ఫీలింగ్ రాదు. ఒక ఎలా అంటే current affairs plus static cover చేస్తున్నాం మేము. చాలా అంటే మీకు రెండు కవర్ అవుతున్నాయి అనమాట, అన్నీ అన్నీ కవర్ అవుతున్నాయి. సో లైక్ మీకు మీరు మాకు కొద్దిగా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. లైక్ కూడా లైక్ చేయండి, మీకు ఒక కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఉంటాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకో మంచి మంచి టాపిక్స్లో మంచి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఇంపార్టెంట్ టాపిక్స్. ఓకే అండి.